చేతబడి అంటే ప్రపంచంలో తెలిసిందా, భగవంతుడు అంటే ఎంత గొప్పవాడో తెలిసిందా, దుష్ట శక్తులు అంటే అంత గొప్ప. ఆ దుష్ట శక్తులు చేసేది ఎవరంటే జనాలే. కేరళ గురువులు అంటారు కదా, ఆ కేరళ గురువులు ఆ చేతబడులు చేసేది తెలిసిందా. వాళ్ళు సొంత స్థానం కేరళ సైడ్ ఉండేది. వాళ్ళు ఇప్పుడు అన్ని జాగాల్లో ఉంటున్నారు, అన్ని ఊర్లలో ఉంటున్నారు. వాళ్ళు ఎలాగుండేది ఎవరికీ తెలియదు. ఒక పిచ్చి వాళ్ళ రూపంగా ఉంటారు తెలిసిందా. అసంటి వాళ్ళు ఇప్పుడు నీకు నాకు పడదనుకో, పడినప్పుడు నువ్వే వాళ్ళ దగ్గరికి వెళ్తారు. వెళ్ళి ఫలానోళ్ళు ఉన్నారు, వాళ్ళకి నాకు పడతామలే, చాలా గొడవలు అవుతున్నాయి, చికాకులు అవుతున్నాయి, ఆస్తుల గురించి డబ్బు గురించి పెద్ద పెద్ద గొడవలు అవుతున్నాయి స్వామి. మరి వాడు ఎగిరిపోవాలి, లేకుంటే వాడికి కాలు చేయి పడిపోవాలి, కలిసిందా కుటుంబ రములో మంచంలో పడిపోవాలి అని మీరు అక్కడ కనుక్కుంటారన్నమాట. వాళ్ళని కేరళ గురువుల్ని కనుక్కుంటే వాళ్ళు చేస్తారు.
నిజంగా ఉందా అసలు చేతబడి అంటే?
ఉంది
దాన్ని తెలుసుకోవడం ఎలా?
దాని ప్రాబ్లం
చేతబడి ఒక మనిషికి చేశారని ఎలా తెలుసుకోవాలి దాన్ని?
వాళ్ళ ముఖం చూస్తే తెలిసిపోతుంది మాకు.
కానీ మాకెలా తెలుస్తుంది? ఇప్పుడు మాకు చేతబడి చేశారని మేము మీ దగ్గరికి రావాలంటే మాకు తెలియాలి కదా ఫస్ట్.
అదే మీకు తెలియాలంటే ఒకసారి సంప్రదించాలి. సంప్రదిస్తే అంజని వేస్తాం. అంజని వేస్తే పూజలో అర్థమైపోతుంది. అమ్మవారు పూజలో అంజని వేస్తే ఇది ఒంట్లో వచ్చిన ప్రాబ్లమా, ఇది బయట వచ్చిన ప్రాబ్లమా అని మాకు తెలిసిపోతుంది. మేము పూజలో చూసి చెప్పేస్తాం, ఇది ఒంట్లో వచ్చిందా బయట వచ్చిందా.
చెప్పేస్తారు. అనుమానం ఉన్నా సరే మిమ్మల్ని సంప్రదిస్తే
అనుమానం ఉన్నా ఒకసారి సంప్రదించాలి. సంప్రదించి శివరామరావు దగ్గరకు వచ్చి మరి ఇట్లా ఉంది స్వామి, తెలిసిన ఆరోగ్యం బాగలేదు, చాలా ఇబ్బందులు పడుతున్నా, మరి దీనికి కారణం ఏమిటి, కొంచెం నా ప్రాబ్లం ఏమిటని మీరు అడిగితే మనం చెప్పేస్తాం. చూసి చెబుతాం, దానికి తగువైనట్టుగా తెలిసిందా, దానికి ఎట్లా చేయాలా, దానికి ఎట్లా తీసేయాలా. మరి వాళ్ళు చేతబడి చేస్తే వాళ్ళ ఆరోగ్యం చాలా ఇబ్బందులు ఉంటారు కదా, ఉండేప్పుడు దాన్ని అంజని వేసి కట్టు కట్టి దాన్ని ఏరులతో తీసేస్తాం. తీసేసి మళ్ళీ వాళ్ళ ఆరోగ్యం బాగుండాలి కదా, పండుకుంటే నిద్ర పట్టాలి కదా, వాళ్ళు మనశ్శాంతిగా ఉండాలంటే మళ్ళీ వాళ్ళకి తాయితులు ఇస్తాం. తాయితులు వాళ్ళ ఇంటికి అంతరాలు అవన్నీ పూజ చేసి తెలిసిందా వాళ్ళ పేరు మీద ఇస్తాం మేము.
ఓకే. ఓకే.
అవి వాళ్ళు మెల్ల కట్టుకున్న తాయితులు అంతరాలు ఇంట్లో పెట్టుకున్న వాళ్ళకి అన్ని విధాలుగా అన్ని పనులు అవుతాయి, ఆరోగ్యం బాగుంటుంది, మనశ్శాంతిగా ఉంటారు.
ఓకే.